హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది మా ఇంటి గోడ ఆనుకొని ఉన్న అరటి తోటండి. చూడండి, అరటి గెల మా ఇంట్లోకి వచ్చేసింది. నేను అరటి గొలతో మాట్లాడుతున్నాను అనుకోవద్దండి. ఎంత బాగుందో చూడండి అరటి తోట. మీరు ఎప్పుడైనా అరటి గొల్లని ఇలా పట్టుకొని ఊపుంటారా? దాంతో మాట్లాడుంటారా చెప్పండి? సైడ్ అయితే ఎక్కువ ఏ పంటలు వేస్తారో చెప్పండి. మా సైడ్ అయితే అరటి, బొప్పాయి, కర్బూజా, పుచ్చకాయ, కూరగాయలు, ఆకుకూరలు కూడా వేస్తారండి. చాలా బాగుంటాయి అన్నీ, మాకు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఈ తోటను చూస్తూ ఉంటే మీకు ఎంత ఆనందంగా ఉందో మాకు కూడా అంతే ఆనందంగా ఉంది. దీంతో పాటు మాకు అతిథులు కూడా ఉన్నారండి. ఎవరో కాదండి, ఇప్పుడు నేను మీకు చూపెడతాను చూడండి. ఈ పాము అరటి తోటలో నుంచి మన గార్డెన్ లేకైతే వచ్చేసిందండి. ఇలా పాము వచ్చినప్పుడు మీరెవరు భయపడద్దండి. మేమైతే ఏం చేస్తామంటే చూపెడతారండి. పాము వచ్చినప్పుడు మన ఇంట్లో ఏదైనా పాత గుడ్డలు కానీ కొంచెం ఎండి గడ్డి అలా ఉంటుంది కదండి, ఇలా పొగబెట్టేసేయండి, వెళ్ళిపోతుంది.
కొమ్మ కొమ్మ చేద్దాం.
మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.